Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇక్కడైతే ఇవాళ వ్లాగ్ వచ్చేసి నిన్నటి వ్లాగే అనమాట. అంటే మంగళవారం రోజు, శ్రావణ మంగళవారం కదా, అందుకని చెప్పి నైవేద్యం అయితే చేస్తున్నా. పరమాన్నం అలాగే గారెలు. ఇంకా పరమాన్నానికి అయితే ఫస్ట్ నేను పాలు పెట్టేసుకున్నాను, ఒక ప్యాకెట్ పాలు అనమాట. అంటే ఇప్పుడు నేను మీకు చూపించింది లీటర్ ప్యాకెట్, అందుకే అందులో హాఫ్ వేసుకున్నాను, హాఫ్ కన్నా ఎక్కువ వేసుకున్నాను చెప్పాలంటే. మామూలుగా మనకి రెగ్యులర్గా దొరికే ప్యాకెట్లు అయితే ఒక ప్యాకెట్ పాలైతే చాలు. ఒక ప్యాకెట్ పాలల్లో పావు లీటర్ వాటర్ అయితే వేసానండి. ఎందుకంటే నానబెట్టుకున్న రైస్ వేస్తాం కదా, సో రైసు పాలల్లో ఒక్కటే ఉడికింది అనుకోండి గింజ గింజగా ఉంటుంది. కాబట్టి కొంచెం వాటర్ కూడా వేస్తే ఆ పాలు ప్లస్ ఆ వాటర్లో అన్నం బాగా ఉడికి చాలా రుచిగా ఉంటుంది అనమాట. అన్నం మెత్తగా ఉడుకుతుంది, ప్లస్ ఆ పాలల్లో ఉడికినందుకు ఆ కమ్మదనం కూడా వస్తుంది. అందుకని ఫస్ట్ అయితే పాలు స్టవ్ మీద పెట్టా, అది పొంగించిన తర్వాత నానబెట్టుకున్న రైస్ అయితే వేస్తాను. ఇంకా పప్పు అలాంటివి ఏమీ వేయను. అలాగే ఇంకా ఉదయాన్నే కదా టీ కూడా పెట్టేశాను. లంచ్ బాక్స్లోకి రైస్ కూడా స్టవ్ మీద పెట్టేసి ముందు రోజు నైటే పప్పు అయితే నానబెట్టేసుకున్నాను. సో అది కడిగేసి ఇదిగోండి కడిగి నానబెట్టుకున్నాను. మళ్ళీ ఉదయాన్నే ఇంకొకసారి కడిగి ఇలా గ్రైండర్లో అయితే వేసుకుంటా ఉన్నా. ఇంక ఇవాళ మామూలుగా అయితే మిక్సీలో వేసుకోవచ్చు, కాకపోతే ఇడ్లీ పిండికి కూడా కలిపేసుకుందాంలే అని చెప్పి ఇంకా గ్రైండర్ అయితే వేసాను అనమాట. సో కొంచెమే వేసాను వాటరు, ఎక్కువ అయితే వేయలేదు, అంటే గారెలు కదా అందుకని. అయితే గారెల్లో నేను లాస్ట్ వీడియోలో అల్లము, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర అవి వేస్తే అల్లం వేయకూడదు అక్క అని చెప్పారండి. నాకు తెలీదు, నాకు తెలిసినంత వరకు అల్లం వేయచ్చు, అమ్మవారికి పెట్టేటప్పుడు అల్లం వేయచ్చు, వెల్లుల్లిపాయి ఉల్లిపాయ వేయకూడదు, కానీ అల్లం అయితే వేయచ్చు. సో ఎవరైనా ఒకసారి తెలిసిన వాళ్ళు ఉంటే ఒకసారి చెప్పండి వేయొచ్చా లేదా అని చెప్పి. కానీ ఇవాళ అయితే నేను వేయలేదులేండి, టైం లేక. సో ఇంక మా వారికి అయితే టీ ఇచ్చేసాను, నేను తాగలేదు టీ. అంటే అమ్మవారికి నైవేద్యం పెట్టాక హారతి ఇచ్చాక తాగుదాంలే అని చెప్పి ఫస్ట్ మా వారికి ఒకటే ఇచ్చాను అనమాట టీ. ఇంకొక వైపు అయితే గ్రైండర్లో పప్పు మెదుగుతూ ఉంది. ఇంక ఇక్కడేమో పాలు కదా, ఒక 3 టైమ్స్ కొంచెం కొంచెంగా పాలు పొంగించి ఆ తర్వాత రైస్ వేద్దాంలే అని చెప్పి. మామూలుగా అయితే ఎక్కువ పొంగిపోకూడదంట, అంటే మనం హైలో పెట్టేస్తే పాలన్నీ ఇలా వెళ్ళిపోతాయి కదా. సో అలా కాకుండా దగ్గరుండి ఒక 3 టైమ్స్ కొంచెం కొంచెంగా పొంగిస్తే చాలా మంచిది అని చెప్పి చెప్పారు. ఇది కూడా ఒకసారి నేను ఎక్కువ పొంగిస్తే అంత పొంగించొద్దు భారతి, లైట్గా కొంచెం కొంచెం పొంగించాలి అని చెప్పి అన్నారు. సో అందుకే ఒక 3 టైమ్స్ పాలు కొంచెంగా పొంగించి నానబెట్టుకున్న రైసు. ఇక్కడ నేను ఒక ప్యాకెట్ పాలకండి, మనం టీ తాగే కప్పు ఉంటుంది కదా, ఆ కప్పుతో బియ్యం నానబెట్టాను. అంటే చాలా కొంచెమే నానబెట్టాను, ఎందుకంటే మొత్తం అంతా పాలే. ఎలా ఉంటుందంటే మనకి పాలకోవలా ఉంటుంది అనమాట పరమాన్నం. అంత రుచిగా ఉందండి అసలు, ఎంత బాగుందో. తక్కువ రైస్, ఎందుకంటే ఎక్కువ తినరు ఇంట్లో నైవేద్యాలు అంటే స్వీట్స్, అందుకని చాలా కొంచెమే చేశాను అనమాట.
సో నానబెట్టుకున్న రైస్ వేసేసా. ఉదయాన్నే నానబెట్టాను, నిద్ర లేచి ఫ్రెష్ అయిపోయిన వెంటనే బియ్యం నానబెట్టేశాను అనమాట. సో అది ఒక హాఫ్ అన్ అవర్ నాన్న చాలు బియ్యము. ఇంకా అదైతే వేసేసా. అన్నం సిమ్లో పెట్టాను, పరమాన్నం ఉడుకుతూ ఉంది. ఇంక ఇక్కడేమో గ్రైండర్లో వడలకి పప్పు తీసేసి ఇడ్లీ కోసం పప్పు మళ్ళీ వేసా, మినప్పప్పు. అందులోనే నేను రవ్వ కూడా కలిపి వేసేస్తాను, మీకు చెప్పాను కదా. సో అదైతే దాని మట్టుకు తిరుగుతూ ఉంది. ఇంక ఇక్కడ గారెల్లో నేను అసలు ఉల్లిపాయ ఏం వేయకుండా ప్లెయిన్ ఉప్పు, చిటికెడు వంట సోడా వేసాను అంతే. వంట సోడా ఎందుకంటే మామూలుగా నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తే వంట సోడా వేయను, క్రిస్పీగా వస్తాయి ఫ్రిడ్జ్లో పెడితే. ఫ్రిడ్జ్లో పెట్టలేదు, మర్చిపోయాను, అందుకని చెప్పేసి ఒక చిటికెడు వంట సోడా అయితే వేసాను అనమాట. సో ఇదిగోండి ఇంకా గారెలు అయితే వేసేసుకుంటా ఉన్నా. ఇవి మెదువడ కాదు, కొంచెం పలచగా అంటే కొంచెం క్రిస్పీగా ఉండేలాగా పలచగా తట్టుకుంటున్నాను. మెదువడైతే కొంచెం వాటర్ వేసుకొని అప్పుడు రుబ్బుకోవాలన్నమాట, అప్పుడు ఇంకా సాఫ్ట్గా ఫ్లఫీగా వస్తాయి గారెలు. సో ఇవాళ అదైతే చెయ్యట్లా, మామూలు గారెలే చేసేస్తున్నాను. అదైతే చెప్పండి ఒకసారి, అల్లం వేయొచ్చా లేదా? నాకు తెలిసినంత వరకు అల్లము కరివేపాకు అయితే వేయొచ్చు, కొత్తిమీర ఆ తర్వాత జీలకర్ర వేయొచ్చు. సో ఒకసారి అయితే చెప్పండి. ఇంక ఇక్కడైతే ప్లెయిన్ గారెలే వేసేసానండి, ఇంక టైం కూడా లేదు, అందుకే ఇంక మామూలు గారెలు. వీటిల్లో ఫస్ట్ ఒక మూడు అమ్మవారికి తీసి పెట్టేశాను గిన్నెలో, మిగతావి ఇంకా ఇంట్లో వాళ్ళకైతే పెట్టేశాను అనమాట. ఇంక ఇక్కడేమో చూసారు కదా, పరమాన్నం మొత్తం అంతా పాలు దగ్గరికి అయిపోయాయి, పరమాన్నం బాగా ఉడికిపోయింది. లాస్ట్లో బెల్లం అయితే వేసుకున్నాను. రైస్ ఎంత తీసుకున్నానో అంతే, అంటే ఇప్పుడు బియ్యము ఒక 100 గ్రాములు అనుకోండి, మనకి 100 గ్రాములు పావు కేజీ కొలత తెలియదు కదా. ఎప్పుడైనా కొలత ఏంటి అంటే మనం మంచినీళ్ళు తాగే గ్లాస్ ఏమో పావు కేజీ అంటే 250 ml, చిన్నది టీ తాగే గ్లాస్ ఏమో 100 ml అనమాట. గ్రామ్స్లో చూసుకున్న 100 గ్రామ్స్, మిల్లీల్లో చూసుకున్న 100 ml tea తాగేది చిన్న గ్లాసు, పెద్దదైతే 250 గ్రామ్స్ అనమాట. సో నేను చిన్న గ్లాస్ బియ్యం తీసుకున్నాను కాబట్టి అంచనాగా ఒక 100 గ్రాములు బెల్లం వేసుకున్నాను. కొంచెం అటు ఇటుగా కొంచెం ఎక్కువే వేసాను కానీ తక్కువ అయితే కాదు, ఎందుకంటే కొంచెం తీయగా ఉంటే బాగుంటుంది కదా నైవేద్యం, అందుకని చెప్పి. సో అంచనాగా వేసేస్తాను నేనైతే. బెల్లం వేసేసి కలిపి మూత పెట్టేశాను. బెల్లం అంతా బాగా కరిగిపోయింది. ఇప్పుడేమో నెయ్యిలో ఇంకా జీడిపప్పు కిస్మిస్ అయితే ఫ్రై చేసుకొని వేసేస్తున్నా. ఇలాచి కొంచెం పచ్చకర్పూరం వేస్తే అసలు మనకి గుళ్ళో పెట్టే నైవేద్యం లాగే ఉంటుంది. కాకపోతే నా దగ్గర పచ్చకర్పూరం అయిపోయింది, తెచ్చుకోవాలి. ఇలాచీ కూడా అయిపోయింది, ఇంకా అందుకే అవి రెండు వేయలేదు. కానీ ఆ రెండు వేస్తే అసలు ఇంకా ఎంత బాగుంటుందో చెప్పలేను అనమాట. ఇదే కాదు, పొంగల్ కూడా అంతే. మామూలుగా అయితే ఎప్పుడు నేను ఇది వరకు నాకు అసలు తెలియదండి పరమాన్నానికి పొంగల్కి డిఫరెన్స్ నిజంగా తెలీదు. పొంగలి అంటే ఒకటే, పప్పు బియ్యం అంటే పెసరపప్పు బియ్యం కలిపేసి అందులోనే పాలు పోసి ఉడకబెట్టి అందులోనే నెయ్యి కూడా వేసేసేవాళ్ళమి. కానీ తర్వాత తర్వాత నేను తెలుసుకుంది ఏంటి అంటే వైజాగ్లో ఎక్కువగా పొంగల్ చేయరు, పరమాన్నమే చేస్తారు, అంటే పాలల్లో ఉడకబెట్టే చేస్తారు. అప్పుడు డిఫరెన్స్ తెలుసుకున్నాను అనమాట.
పెసరపప్పు వేస్తే నెయ్యి ఎక్కువ పడుతుంది, అది చక్కెర పొంగలి. పెసరపప్పు వేయకుండా పాలల్లోనే, అంటే పాలు ఎక్కువ వేసి నెయ్యి తక్కువ పడుతుంది, ఎక్కువ పడుతుంది అనమాట. లాస్ట్ వీక్ నేను చక్కెర పొంగల్ చేశాను, అంటే అసలు పాలే వేయకుండా పప్పు బియ్యం ఉడకపెట్టి బెల్లం కలిపి ఎక్కువ నెయ్యి వేసి చేశాను అనమాట. సో అది చక్కెర పొంగలి. సో ఇంక ఇదేమో పరమాన్నం అనమాట. సో అది ఇంక మా వాళ్ళందరికీ బాక్స్ కట్టి పంపించేశాను. ఇక్కడేమో పూజ చేసుకుంటా ఉన్నాను అనమాట.
ఆద్యంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగగ్ని యోగ సంభూతే మహాలక్ష్మీ నమస్తుతే. స్థూల సూక్ష్మ మహారౌద్రే మహాశక్తి మహోదరే మహాపాప హరే దేవి మహాలక్ష్మీ నమస్తుతే. పద్మాసనస్థితే దేవి పరబ్రహ్మస్వరూపిణి పరమేశీ జగన్మాత మహాలక్ష్మీ నమస్తుతే. శ్వేతాంబరధరై దేవి నానాలంకారభూషితే జగస్థితే జగన్మాత మహాలక్ష్మీ నమస్తుతే. మహాలక్ష్మష్టకం స్తోత్రం యః పఠే భక్తిమన్నరః సర్వసిద్ధి మహాప్రోప్తి రాజ్యం ప్రాప్నోతి సర్వదా. ఏకకాలే పఠే నిత్యం మహాపాప వినాశనం ద్వికాలం యః పఠే నిత్యం ధనధాన్య సమన్వితః త్రికాలం యః పఠే నిత్యం మహాశత్రు వినాశనం. మహాలక్ష్మై పరం నిత్యం ప్రసన్న వరదా శుభా. సుందరి చంద్ర సహోదరి హేమమాధవి మంజులభాసిని వేదనుతే పంకజవాసిని వేదసు పూజిత సద్గుణలక్ష్మీ శాంతినుతే. జయ జయ హే మధుసూదన కామిని ఆదిలక్ష్మి సదా పాలయ మాం. ఆదిలక్ష్మి సదా పాలయ మాం. ఆదిలక్ష్మి సదా పాలయ మాం. ఆదిలక్ష్మి సదా పాలయ మాం. ఆదిలక్ష్మి సదా పాలయ మాం.
సో ఇంకా అలా అమ్మవారి పూజ అయితే చేసుకున్నానండి. లక్ష్మీ స్తోత్రం అలాగే లక్ష్మీ అష్టకం రెండు చదువుకొని దీపారాధన చేసుకున్నాను. ఫస్టే పూజ చేసేసాను. పూజ చేసిన తర్వాత ఇంకా అంటే అగరబత్తి ఒకటే వెలిగించా, హారతి ఇవ్వలేదు. లాస్ట్ టైం కామెంట్స్లో చెప్పారనమాట, 2 సార్లు ఇవ్వద్దు హారతి, నైవేద్యం పెట్టాకే హారతి ఇవ్వమని చెప్పి చెప్పారు. సో అందుకని చెప్పేసి ఈసారి నేను అలాగే చేశాను. సో నాకు తెలిసినవే కాదండి, మీకు తెలిసినవి చెప్పినా సరే నేను దాన్ని యాక్సెప్ట్ చేస్తాను. నేను ఎప్పుడు ఎవరి మాటని కొట్టాను అనమాట. సో ఎప్పుడైనా ఏదైనా మిస్టేక్స్ ఉంటే చెప్పండి, నాకేమీ అభ్యంతరం అయితే లేదు. నేను ఖచ్చితంగా వాటిని నేర్చుకోవడానికే ట్రై చేస్తానన్నమాట. సో ఆ తర్వాత ఇంకా మీరు ఇది చూసారా అండి, నా హెయిర్ స్టైల్ గమనించారా? యాక్చువల్గా ఇది వరకు కూడా ఒకసారి ఎప్పుడో మీకు చూపించినట్టే ఉన్నాను. ఏంటంటే మనకి పండగల టైంలో కానీ లేకపోతే ఏదైనా ఫంక్షన్స్ టైంలో కొంచెం హడావిడిగా ఉంటాం కదా, సో అలాంటప్పుడు ఈ హెయిర్ బన్స్ చాలా బాగా యూజ్ అవుతాయండి. ఇది మనకి ఇలా కావాలి అనుకుంటే జస్ట్ పోనీ వేసేసుకొని ఇలా క్లిప్ పెట్టేస్తే చాలు. చూడండి అసలు ఎంత లుక్ బాగుందో కదా, ఏదో కొంచెం ఏదో బయట నుంచి హెయిర్ స్టైల్ వచ్చి చేసినట్లుంది ఆ మెస్సీ హెయిర్ బన్ తోటి. జస్ట్ ఇలా క్లచ్చర్ అనమాట, ఇలా తీయడం ఇలా పెట్టేయడం, ఎంత బాగుందో, నాకైతే బాగా నచ్చింది. ఇందులోనే కొప్పు బన్స్ కూడా ఉన్నాయి, మనకి రౌండ్గా కొప్పు లాగా వస్తాయి కదా, సో ఆ క్లచ్చర్స్ కూడా ఉన్నాయి. మీషోలో దొరికేస్తూ ఉన్నాయండి. కానీ లింక్స్ అయితే మాత్రం అడగొద్దు, ఎందుకంటే ఇవి ఎప్పుడో తీసుకున్నాను. ఇప్పుడు లింక్స్ పెడుతున్నా సరే అవి ఓపెన్ అవ్వట్లేదు, మరి ఎందుకో నాకైతే తెలియట్లేదు. నేను మళ్ళీ మీషోలో వెతికి లింక్స్ ఇస్తున్నాను, అవి ఓపెన్ అవ్వట్లేదని మీరే చెప్తున్నారు. సో అంటే నిజమే ఓపెన్ అవ్వట్లేదు, అందుకే నేను ఇంకా లింక్స్ అయితే ఇవ్వలేకపోతున్నా. సో మీకు ఎవరికైనా కావాలి అంటే ఒకసారి మీషోలో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ సెర్చ్ చేసి చూడండి, హెయిర్ మెస్సీ బన్స్ అని చెప్పి, లేకపోతే హెయిర్ బన్స్ క్లిప్స్ అని చెప్పి అట్లా సెర్చ్ చేసి చూస్తే వస్తుంది. ఇంకా నా దగ్గర ఇలా వేణి ఉందన్నమాట, సో అది కూడా అలా పెట్టుకొని చూపిస్తూ ఉన్నాను మీకు ఎవరికైనా ఒక ఐడియా కోసం. ఇప్పుడు అన్ని పండగలు పెళ్ళిళ్ళు కూడా స్టార్ట్ అవుతాయి కదా, సో అలాంటప్పుడు ఏంటంటే ఇలా సింపుల్ హెయిర్ స్టైల్స్ పెట్టుకుంటే బాగుంటాయి కదా అని చెప్పేసి అలా మీకు చూపించాను అనమాట. ఆ తర్వాత ఇంకా ఇడ్లీ పిండి వేసాను కదా, అదంతా తీసేసి ఒక బాక్స్లో పెట్టి పక్కన పెట్టేసి నేనైతే ఇంకా మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకున్నాను, ఎందుకంటే బయటకు వెళ్తా ఉన్నా, ఇంకా శారీతో క్యారీ చేయలేను అందుకని చెప్పి ఎక్కడికి అంటే పూర్ణ మార్కెట్కి వెళ్తున్నా. అయితే ఫస్ట్ టైము భాను ఇంటి దగ్గరికి వచ్చి నన్ను తీసుకొని వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళిందనమాట. అయితే యాక్చువల్గా మేము షాపింగ్కి వెళ్తున్నాం పూర్ణ మార్కెట్కి, భాను కూడా రావాలి మాతో పాటు. కాకపోతే తనకేమో గోల్డ్ షాపింగ్ ఉందని చెప్పేసి తను మళ్ళీ గోపాలపట్నం వెళ్ళింది. నేను సిరి గారు కలిసి అక్కడ, అంటే వాళ్ళిద్దరు ఇల్లు పక్క పక్కనే, సిరి గారి ఇల్లు అలాగే భాను ఇల్లు ఇద్దరు పక్క పక్కనే. తనేమో నన్ను అక్కడ డ్రాప్ చేస్తే ఆ తర్వాత సిరి గారు నేను కలిసి ఆటో బుక్ చేసుకొని అక్కడి నుంచి ఇక్కడికి వచ్చామన్నమాట పూర్ణ మార్కెట్కి. ఎన్నిసార్లు వస్తున్నానో అసలు పూర్ణ మార్కెట్కి అయితే నేను ఈ మంత్లో ఇది 4th టైమో 5th టైమో నేను రావడం అయితే, ఇంకా అలాగే వస్తూనే ఉన్నా. అయితే ఇవాళ ఏంటంటే అమ్మవారి విగ్రహాలు అంటే అమ్మవారికి నేను శారీ కడతాను కదా, అయితే కాళ్ళు చేతులు అవి ఉంటాయి కదా, అవన్నీ కొనడానికి, అలాగే వెనకాల బ్యాక్ డ్రాప్ క్లాత్ ఉంటుంది కదా, సో అవి డెకరేషన్కి సంబంధించినవి తీసుకుందాం అని చెప్పి వెళ్ళాను అనమాట. అయితే ఇంకా సిరి గారు కూడా సేమ్ షాపింగే అయితే చూస్తూ ఉన్నామండి. చాలా ప్రైజెస్ ఎక్కువ చెప్తున్నారు, కనీసం 10 రూపాయలు కూడా తగ్గించట్లేదు అసలు. అంటే ఇప్పుడు ఇంకా డిమాండ్ కదా అందుకని చెప్పి ఒక్క 10 రూపాయలు కూడా చెప్పట్లే, అందరూ ఫిక్స్డ్ రేట్ ఫిక్స్డ్ రేట్ అంటున్నారు. అయితే లాస్ట్ టైం నా దగ్గర వెనకాల గ్రీన్ కలర్ ఉంటుంది కదా అరిటాకు డిజైను. అయితే ఈసారి కొంచెం కౌ డిజైన్ చూద్దామని చెప్పేసి తీసుకుంటా ఉన్నాము. సో సిరి గారు కూడా సేమ్ అదే అనుకున్నారనమాట, కొంచెం కౌ డిజైన్ ఉంటుంది కదా అదే కావాలి, నా దగ్గర కూడా గ్రీన్ కలర్ది ఉంది అరిటాకుది అని చెప్పేసి చూస్తున్నారు. ఇదేమో కౌ డిజైను, అటు ఇటు బ్లూ కలరు, మధ్యలో వినాయకుడు ప్లస్ ఆవులు వచ్చున్నాయి. ఏంటంటే నాకు అది కట్ అయిపోద్ది, ఒక సైడ్ కట్ అయిపోద్ది, కానీ అది బాగుంది బ్లూ కలర్ది. నాకేంటంటే కట్ అయిపోద్ది అని చెప్పి ఇంకా తీసుకోలేదు అది. అంటే మన వాల్ని బట్టి తీసుకోవాలండి, మన వాల్ సైజు విడ్త్ ఎక్కువ ఉందా లెంత్ ఎక్కువ ఉందా చూసుకొని తీసుకోవాలి. అక్కడ రెండు ఉన్నాయన్నమాట, అంటే 5x8 ఉంది, 8x5 ఉంది. సో ఇప్పుడు ఏంటంటే మా వాల్ విడ్త్ తక్కువ ఉంది, లెంత్ ఎక్కువ ఉంది, అందుకని చెప్పేసి ఇంకా నేను 5x8కి వెళ్ళాను అనమాట, ఎందుకంటే డిజైన్ కట్ అయిపోకుండానా. సో నేనైతే ఇదిగోండి ఇది తీసుకున్నాను ఎల్లో కలరు. ఇంకా సిరి గారేమో బ్రౌన్ కలర్ తీసుకున్నారు, అంటే సింగిల్ ఆవు వచ్చేలాగా, మధ్యలో ఆవు వస్తుంది, ఇంకా అటు ఇటు కట్ అయిపోవడానికి ఏమీ ఉండదన్నమాట. సో ఫస్ట్ బ్లూ కలర్ది ఏంటంటే వెడల్పు ఎక్కువ ఉంది, సో అటు ఇటు ఆవులు ఉండడం వల్ల కట్ అయిపోతుంది. సో అప్పుడు తీసుకొని వేస్ట్ కదా, అందుకని చెప్పి ఇంకా తీసుకోకుండా సింగిల్ ఆవు ఉండేది తీసుకున్నాను మా వాల్కి సరిపడా. అయితే ఇంక సిరి గారు బ్రౌన్ కలర్ తీసుకున్నారు, ఇంక నేనేమో ఎల్లో కలర్ తీసుకున్నాను. యాక్చువల్గా నాకు కూడా బ్రౌన్ నచ్చింది, కాకపోతే ఇంకా అంటే నేను నా శారీ గ్రీను, నా శారీ ఎల్లో, అమ్మవారి శారీ గ్రీను పింక్, సో వెనకాల బ్యాక్గ్రౌండ్ ఇలా ఎల్లో ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి ఇంకా ఎల్లో తీసుకున్నాను. ఇంకా అలా ముగ్గు డిజైన్ అదంతా వచ్చింది కదా, సో అది 250 రూపీస్కి ఇచ్చారు. అసలు ఏం తగ్గించలేదండి, వాళ్ళు చెప్పడం 250 250కే ఇచ్చారు. చెప్పాను కదా అసలు ఒక్క రూపాయి కూడా తగ్గించట్లేదు. అయితే ఇంక ఇవి చూసారా అమ్మవారివి బొమ్మలు అనమాట. అయితేనండి ఇది పర్టికులర్గా ఒక షాప్ అని ఏం లేదు, మొత్తం పూర్ణ మార్కెట్ మొత్తం తిరిగాం మేమైతే. ఏమైందంటే సిరి గారి వాళ్ళ కమ్యూనిటీలో ఈ బొమ్మని 350 రూపీస్కి తీసుకున్నారంట, కొంచెం చిన్నది బాగుంది. అంటే సేమ్ ఇదిగోండి బేసిక్ అంటే ఫస్ట్ పీస్ అనమాట, చిన్నది. ఇంకా పెద్దది అయ్యే కొద్దీ రేటు పెరుగుతుంది. అయితే 350 కదా, వాళ్ళేమో 650 చెప్పారు. హాఫ్ రేటుగా అడిగితే ఇస్తారేమో అనుకుంటే అండి, నిజం చెప్తున్నా 50 రూపాయలు కూడా తగ్గించలేదు. సిరి గారు అయితే 1050 పెట్టి తీసుకున్నారు మీడియం సైజు. ఫస్ట్ ఏంటంటే small size, medium size, big size అలా ఉన్నాయి కదా. సో మనం ముందుకు వెళ్ళే కొద్దీ చాలా కాస్ట్ పెరిగిపోతుందే తప్ప తగ్గట్లేదన్నమాట. అంటే మెయిన్ రోడ్లో అయితే 1500 చెప్పారు సిరి గారు. ఇప్పుడు చూడండి మన మార్కెట్ ఉంటుంది కదా, ఎక్కడ తీసుకున్నారంటే సేమ్ మన వెజిటేబుల్ మార్కెట్ ఉంటుంది కదా, దానికి ఆపోజిట్లో ఉన్న హోల్సేల్ షాప్స్లో తీసుకున్నాం అనమాట మేము. అలా కాదని ముందుకు వెళ్ళిపోతే మెయిన్ రోడ్ మీద షాపులు ఉంటాయి, అక్కడైతే మాత్రం 1500 1600 అలా చెప్తా ఉన్నారు. సో మేము మాత్రం ఎగ్జాక్ట్గా మార్కెట్కి ఆపోజిట్లో ఉన్న షాప్స్లో తీసుకున్నాము. నేనైతే కాళ్ళు చేతులు తీసుకున్నాను, అంటే నేను శారీ కడదామని చెప్పేసి. సిరి గారు మాత్రం బొమ్మ తీసుకున్నారు, చూపిస్తానులేండి. ఆ తర్వాత ఇంకా రిటర్న్ గిఫ్ట్స్ కోసం ఈ ప్లేట్స్ అయితే చూస్తున్నాము. కాకపోతే అన్నీ కూడా రేట్లు పెరిగిపోయాయండి, అన్నీ 50 రూపీస్, 90 rupees, 100 rupees, 110 rupees అలా చెప్తా ఉన్నారనమాట. సో అంత బడ్జెట్ లేదు, ఎందుకంటే సిరి గారు కొంచెం ఎక్కువ కొంటున్నారు, అంటే 50 పీసెస్ కొంటున్నారు, అవి కూడా సరిపోవండి యాక్చువల్గా అని అంటున్నారనమాట. అంటే వాళ్ళకి కమ్యూనిటీలో ఎక్కువ మంది ఉంటారు కదా, సో నాకైతే అంతమంది ఏమి ఉండరు. సో నేను ఏంటంటే 11 తీసుకున్నాను, 11 పీసెస్ లాగా. సో ఇదిగోండి, ఇదైతే 150 110 రూపీస్. నాకు ఇది బాగా నచ్చింది, కాకపోతే ఇంక తీసుకోలేదు. అయితే అక్కడవి ఏం నచ్చలేదు, ప్లాస్టిక్ క్వాలిటీ బాగాలేదు, ఇంకా అవి వెంటనే విరిగిపోయేలా ఉన్నాయి, అందుకని అది తీసుకోలేదు. మళ్ళీ డీమార్ట్కి వచ్చామన్నమాట. అక్కడి నుంచి డీమార్ట్లో ఏంటంటే ఇవి చూస్తున్నాం, ప్లేట్స్ బాగున్నాయి కదా అని చెప్పి. సో సిరి గారు ఏంటంటే ఇవి తీసుకున్నారు, ఓవెల్ షేప్లో ఉన్నాయి కదా, ఇవి తీసుకున్నారనమాట. 50 పీసెస్ తీసుకున్నారు. నేనేమో ప్లేట్స్ తీసుకున్నాను, సేమ్ అలాంటివే ప్లేట్స్ తీసుకున్నా, 50 రూపీస్ అనమాట ఆ ప్లేట్ వచ్చేసి. నావి కొంచెం తక్కువే కదా, 11 పీసెస్ అనమాట నాకు. ఇదిగోండి ఇది చూసారా. అయితే డీమార్ట్ బిర్లా దగ్గర ఉన్న డీమార్ట్ కాకుండా ఇంకొంచెం పెద్ద డీమార్ట్ ఉందంట. నేను ఎప్పుడు అక్కడికి వెళ్ళలేదు, అక్కడికి తీసుకెళ్ళారు. సో ఇది బాగుంది కదా, అంటే ఊరికే అలా వీడియో తీస్తూ ఉన్నానులేండి. 100 రూపీస్ అంట ఈ మగ్గు, బియర్ మగ్గు, బాగుంది చూడడానికి. అయితే ఇంక ఊరికే అలా ఆ వీడియో తీస్తూ ఉన్నాను. ఇంక ఇదిగోండి ఇవి నేను తీసుకునింది ఈ ప్లేట్స్ అనమాట. ఫస్ట్ అయితే అరిటాకు ప్లేట్స్ ఉంటాయి కదా, అవి తీసుకున్నాను. అందులో పెట్టిద్దాము అరటిపళ్ళు తాంబూలం అవి పెట్టిద్దాము అనుకున్నా. కాకపోతే అవి అందరి దగ్గర ఉంటాయి, రొటీన్గా ఉంటాయి కదా, ఇవి చూడు కొంచెం క్లాసిక్గా ఉన్నాయి కదా అంటేను ఇంకా అవి తీసుకున్నాను. ఇంకా అవన్నీ తీసేసుకొని ఇంటికైతే బయలుదేరిపోయాం. చూసారా అసలు మా ఫేస్లు ఎలా ఉన్నాయో నిజంగా అండి. అయితే మేము అనుకున్నాము పువ్వులు ఫ్రూట్స్ అన్నీ తీసేసుకుందాం అనుకున్నాం, కానీ ఏం తీసుకోలే. పువ్వులు తీసుకున్నాను, అమ్మవారివి కాళ్ళు చేతులు, రిటర్న్ గిఫ్ట్స్ అదే ప్లేట్స్ అవి తీసుకున్నాను అంతే. ఇంకా వెనకాల బ్యాక్ డ్రాప్ క్లాత్ తీసుకున్నాను అంతే. ఇంకా ఫ్రూట్స్ ఏం తీసుకోలేదు, పసుపు కుంకాలు, ఫ్రూట్స్, కొబ్బరికాయలు, జాకెట్ పీసులు. సిరి గారు జాకెట్ పీసులు తీసుకున్నారు, 50 జాకెట్ పీసులు తీసుకున్నారు, 50 ప్లేట్స్ అదే రిటర్న్ గిఫ్ట్స్ తీసుకున్నారు. తనదే కొంచెం షాపింగ్ ఎక్కువైంది. నేనేంటంటే ఇంకా అసలు నాకేం మైండ్ పనిచేయట్లేదు, ఎందుకంటే ఆ ఎండకి తల తిరిగిపోతుందండి, అంత ఎండ ఉందన్నమాట. సో ఇదిగోండి ఇది సిరి గారు తీసుకుంది 1050 రూపీస్. నేనేంటంటే సేమ్ అలాంటివి కాళ్ళు చేతులు తీసుకున్నాను, నాది 550 రూపీస్ అనమాట. ఓ మీరు చేయించారు అది?
కొన్నదే అండి అమెజాన్లో. ఇగో
ఎంత?
ఇది ఒకటి స్టూల్ 500. నన్ను చూసి భాను కూడా తీసుకుంది 4.
అవునా, బాగున్నాయి.
అలా 3 స్టెప్స్ కింద వస్తాయి, మనకి కనిపిస్తాయి కదా హైట్ వేసి పెట్టుకుంటే.
అవును, పూజా మందిరంలో కూడా పెట్టుకోవచ్చు, అంటే చిన్న చిన్న విగ్రహాలు ఉంటాయి కదా.
పెట్టుకోవచ్చు, ఎక్కడైనా పెట్టుకోవచ్చు, మన ఇష్టం. ఇవన్నీ కూడా నేను డిమార్ట్లోనే తీసుకున్నాను.
అవును సేమ్, అవును శ్రావణి దగ్గర ఉన్నాయి సేమ్, సేమ్ పీస్లో ఇవే తీసుకుంది అనుకుని నచ్చి.
ఇది 69 రూపీస్, ఇది 99 రూపీస్. అవునా? ఓకే ఓకే ఓకే. లాస్ట్ టైం చూది, కింద కూడా ఉన్నాయి ఇంకా.
అయితే ఏమైందంటే నేను ముందే ఆర్డర్ పెట్టేసా కదా ఫ్లిప్కార్ట్లో.
ఆ ప్లేట్ల కింద కూడా ఉన్నాయి.
ఇక్కడ బాగున్నాయి. ఆడవాళ్ళకి ఎన్ని చూసినా మళ్ళీ కొత్తవి చూస్తే అవే పక్క వాళ్ళవే కావాలంటారు.
కొత్తవి చూస్తే అంతే.
బాగున్నాయి.
లాస్ట్ టైమే చూపిద్దాం అనుకున్నాను.
అన్నీ గ్లాసే కదా.
అన్ని గ్లాసేనండి.
నేను ఈసారి అన్నీ కొంచెం మనీ చూసుకొని తెచ్చేసుకోవాలన్నీ.
ఈ పెద్ద ఖరీదు కదా, మొత్తం కలిపి నాకు 2000 3000 అవునాయి అంతే.
అంతే, కానీ ఉన్నాయి కదా 2 సైడ్స్ అవి.
ఇవన్నీ 2000 అయినాయి. ఇది 1000 రూపాయలు, 1000 రూపాయలు, ఇది 2000 అయిపోయాయి. ఎందుకంటే ఒక్కొక్కటి 500, 4 తీసుకున్నా.
అవునా, 4 తెచ్చారు.
ఇదిగో ఇక్కడ కూడా ఉంది. అవి మనకు అన్నీ కనిపిస్తాయి స్టెప్ వైజ్గా ఉంటాయి.
అవును, ఇంక అందుకే ఇప్పుడు నేను తీసుకున్నది కూడా నాకు ఎంత పడింది? 1100.
మామూలువే మళ్ళీ అన్నీ అంటే మామూలు చిన్న చిన్నవి ఉంటాయి కదా, చిల్లీ ఫ్లేక్స్
మొత్తానికి నేను కిచెన్ టూర్ చేస్తున్నాను, మీ కిచెన్ టూర్.
చేసేయండి మీరు. ఎప్పుడు 24/7 ఎప్పుడు వచ్చినా ఇలాగే ఉంటుంది, ఎక్కడ చెప్తుండదు అస్సలు.
అవునా? అవును, భాను కూడా చెప్పింది మీరు ఎప్పుడూ నీట్గా ఉంటుందండి అనేసి.
నేను చాలా నీట్గా పెట్టుకుంటాను. ఈ టేబుల్ ఇలా ఉండేది, ఇప్పుడు ఇలా మార్చాను. మీకులాగే ఎప్పుడు ఏదో మారుస్తూనే ఉంటాను, కుదురుకుంటాను.
అదే పదండి అయితే. ఎలా ఉన్నానంటే నేను పిచ్చి.
థమ్స్ కొంచెం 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 ఏ పర్లేదండి, గట్టిగా పెడతాను.
వద్దు వద్దు, ఆహా వాటర్ తాగేసాను. మంచిదే కదా మీ ఫ్రిడ్జ్ మాత్రం. ఇది భలే నచ్చిందండి నాకు ఈ ఏరియా మొత్తం. ఈ మ్యాగ్నెట్స్ ఎంత బాగుందో. నేను ఎక్కడికి వెళ్ళింది లేదు, అలాంటి తెచ్చింది లేదు, పెట్టింది లేదు. బాగున్నాయి మొత్తం, అసలు ఎంత బాగుందో.
స్టోర్ అన్నీ గ్రీన్ పీస్ డ్రై, ఇవన్నీ డ్రై ఫిష్ అండి.
ఫ్రిడ్జ్లు ఉన్నాయి అంటే
ఇది ఎండ్రాయిలు, అవన్నీ డ్రై ఫిష్లు. అవి ఏంటవి గ్రీన్ పీస్ ఒకటి, అవి మామిడికాయ ముక్కలు. మిమ్మల్ని చూసే పెట్టా.
కాపీ కొట్టారా?
కాపీయే కాపీయే మరి, ఇంకా సిగ్గు లేకుండా చెప్పుకుంటాం.
అయ్యయ్యో.
ఇవన్నీ ఏంటది బటరు, చీజు, ఇంకా అవన్నీ అంతే.
అవును.
ఇగో ఇవి డేట్స్. మళ్ళీ మనం ఒక్కొక్క ప్యాకెట్ తీస్తానండి, పాడైపోతుంది.
డేట్స్ రీఫ్లో పెట్టేస్తారే? ఆహా,
నార్మల్ ఫ్రిడ్జ్ ఖాళీ లేదు,
అవునా? అవును, బయట పెడితే చీమలు పట్టేస్తున్నాయి.
చీమలు పట్టేస్తే మళ్ళీ పాడైపోతాయి మెయిన్ అది.
ఎంత బాగుందో. ఇంకా అక్కడి నుంచి భాను వాళ్ళ ఇంటికైతే వచ్చాము. భాను కూడా షాపింగ్ అప్పుడే అయిపోయింది, అప్పుడే వచ్చింది తను కూడా. సో ఇంక కాల్ చేసింది, నేను ఇంటికి వచ్చాను అంటే. ఇంక పక్క పక్కనే అనమాట, సిరిగారు వాళ్ళ ఇల్లు భాను ఇల్లు పక్క పక్కన, అంటే ఏ బ్లాకు బి బ్లాకు. సో ఇంక అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి అలా కొంతసేపు కూర్చొని తను ఏదో స్నాక్స్ పెడితే తింటూ అలా మాట్లాడుకుంటూ ఉన్నాం అనమాట. మళ్ళీ అంటే నేను వెళ్తాను అంటే ఉండు భారతి వెళ్దు కానీ నేను దిగబెట్టేస్తానులే అని చెప్పి మళ్ళీ పాపం భాను ఇంటి దాకా వచ్చి దిగబెట్టేసింది. దానికి బైక్ ఉంది కదా, సో ఇంటి దాకా వచ్చి దిగబెట్టేసి అప్పుడు మళ్ళీ వచ్చిందనమాట. సో నా డే అయితే అలా గడిచిందండి. మీరు కూడా ఎవరైనా షాపింగ్ చేయాలి అనుకుంటే త్వరగా చేసేసుకోండి. పండగ దగ్గర పడే కొద్దీ షాపింగ్కి వెళ్తే అసలు ఎంత రద్దీగా ఉందంటే షాపులు అంత రద్దీగా ఉన్నాయన్నమాట. అసలు ఒక్క రూపాయి కూడా తగ్గించట్లేదు. అసలు ఏం కొనాలో అర్థం కావట్లేదు. మేము కొనింది తక్కువే నేనైతే, కానీ అసలు ఎంత ఎండ ఒకవైపు, అసలు వీడియో కూడా తీయలేకపోయాను అనమాట. జనాలు మీద పడిపోతున్నారు, షాపుల్లో అయితే అస్సలు ఖాళీ లేదు, అలా ఉంది బయట షాపింగ్ అయితే. త్వరగా షాపింగ్ చేసేసుకోండి. నేనైతే రేపటి వ్లాగ్లో మళ్ళీ వచ్చేస్తా. అప్పటి వరకు ఉంటాను. Bye friends, bye.